డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలను కూలగొడతా అంటున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని మార్చేస్తామంటున్నారు. రిజర్వేషన్లను ఎత్తివేస్తా అంటున్నారు. ప్రమాదకరమైన పరిస్థితిని మనం ఎదుర్కోబోతున్నాం. దయచేసి అందరం ఆలోచించాలి. కాంగ్రెస్ పార్టీ ద్వారా, బిఆర్ అంబేద్కర్ ద్వారా రాజ్యాంగం వచ్చింది. రాజ్యాంగం మనకు కొన్ని హక్కులు కల్పించింది. ఆ హక్కులను మనం కాపాడుకోవాలి. మన రిజర్వేషన్లను మనం కాపాడుకో. మూడోసారి బీజేపీ అధికారంలోకి వస్తే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలను కూలగొడతా అంటున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని మార్చేస్తామంటున్నారు. రిజర్వేషన్లను ఎత్తివేస్తా అంటున్నారు. ప్రమాదకరమైన పరిస్థితిని మనం ఎదుర్కోబోతున్నాం. దయచేసి అందరం ఆలోచించాలి. కాంగ్రెస్ పార్టీ ద్వారా, బిఆర్ అంబేద్కర్ ద్వారా రాజ్యాంగం వచ్చింది. రాజ్యాంగం మనకు కొన్ని హక్కులు కల్పించింది. ఆ హక్కులను మనం కాపాడుకోవాలి. మన రిజర్వేషన్లను మనం కాపాడుకో. మూడో